November ఇరవైవ తారీఖు guruvaram రోజున కుంభరాశిలో జన్మించిన ఒక వ్యక్తిని ఒకరు prananga ప్రేమిస్తూ ఉన్నారు. వారు ఎవరో తెలిస్తే గుండె పగిలిపోతుంది. ఖచ్చితంగా కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యం రాజు గారు. నమ్మకంతో వీరికి కాల్ చేయండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine double one zero five double seven double six zero. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణమైనా చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకుండే ప్రతి సమస్యకి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి.
ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణంగా ఈ సమయంలో వారి యొక్క గోచార ఫలితాలు ఇలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుడు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే అంటే జీవితంలో ఒక పని చేయాలి అని ఉంటే గనక అది ఖచ్చితంగా కూడా చేసి తీరుతారు. అలానే వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకుంటే అది ఖచ్చితంగా కూడా చేసే అంతవరకు నిద్రపోరు. ఈ కుంభరాశి వారి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకుంటే అది అనుకున్నది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు. అలానే వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవాలి అని ఎక్కువగా ఆరాటం అనేది ఉంటుంది. వీరు జీవితంలో అనుకున్నది సాధించాలి అనేటటువంటి తపనతో ఏదైనా సరే చేస్తూ ఉంటారు. అలానే వీరితో ఎవరైనా స్నేహం చేసినా సరే ఆ స్నేహం ఎలా ఉంటుంది అంటే వారితో ఎలా ఉంటారు అంటే చాలా అంటే చాలా చక్కగా ఉంటారు. అలానే వారు ఎంతటి కష్టాన్ని అయినా మోస్తూ ఉంటారు. ఇక వీరు ఎటువంటి పరిస్థితులను అయినా ఎదుర్కొనే అధిగమించేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వీరికి ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవాలి అని చూస్తూ ఉంటారు. అంతేకాదు, వీరితో ఒక్కసారి ఎవరైనా స్నేహం చేస్తే ఇక వారితో ఎప్పటికీ కూడా స్నేహ స్నేహితులుగానే ఉండాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, వీరి యొక్క మాటలు కానీ వీరి యొక్క ప్రవర్తన, వీరి యొక్క మాట తీరు అనేది ఈ కుంభరాశి వారు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపన, పట్టుదలతో చాలా ఎక్కువగా ఉంటారు. కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. వీరు అనుకున్నది సాధించటం కోసం ఎంత దూరమైనా వెళుతూ ఉంటారు. అలానే వీరు ఏదనుకున్నా సరే సాధించాలి అనేటటువంటి తపన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏదైనా సరే అనుకుంటే అది ఖచ్చితంగా కూడా సాధించే అంతవరకు.
మా
ఇక మనకు కుంభరాశి వారు యొక్క మాట తీరు అనేది చాలా చక్కగా ఉంటుంది. వారి మాట తీరు అందరినీ కూడా ఆకట్టుకునేలాగా ఉంటుంది. వారు జీవితంలో ఎవరితో అయినా సరే చాలా సరదాగా ఉంటారు. అలానే ఎవరిని కూడా బాధ పెట్టరు. వారి మాటలతో కానీ చేతలతో కానీ ఎవరినీ కూడా బాధ పెట్టరు. వారు ఎప్పుడూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు, ఎంతో ప్రశాంతంగా ఉంటారు. కుంభరాశి వారు అంటే శనిదేవుడు అధిపతి అనగానే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఈ రాశికి అధిపతి శనిదేవుడు కదా, వీరికి ఎప్పుడూ కూడా కష్టాలు ఉంటాయని. కానీ వీరు వీలైనంత వరకు ఎన్ని కష్టాలు ఉన్నా వాటన్నింటినీ కూడా దిగమింగుకొని చాలా అంటే చాలా చాలా సరదాగా ఉంటారు. అలానే వీరికి వీలైనంత మట్టుకి కూడా అందరితో సరదాగా గడపటం అంటే చాలా ఇష్టం. వీరు చాలా మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అలానే వీరికి ఉన్నటువంటి మంచి లక్షణాలలో అందరినీ కలుపుకుపోయేటటువంటి తత్వం కూడా ఒకటి. అలానే వీరు ఏది చేసినా సరే అదొక క్లారిటీతో ఉంటుంది. ఏదైనా సరే ఒక క్లారిటీతో ఉంటుంది. చాలా చక్కని క్లారిటీగా ఉంటారు. వీరు ఏది అనుకున్నా సరే అది అనుకున్నది నెరవేరే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. సహజంగా వీరి యొక్క లక్షణం అనేది కష్టపడేటటువంటి లక్షణం. అయితే వీరు ఏదైనా సరే చేసే ముందు ఆలోచిస్తూ ఉంటారు. ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఆలోచన విధానం చాలా చురుగ్గా ఉంటుంది. సమాజానికి మంచి చేయాలి, సేవ చేయాలి అనేటటువంటి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ప్రజెంట్ వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటిని అధిగమించేంత శక్తిని, సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. సమాజ సేవ చేయటం బాగా ఇష్టం. రాజకీయ రంగాల వైపు మంచి ఆలోచన, అలానే మంచి గ్రిప్ అనేది ఉంటుంది. రాజకీయ రంగాలలో వీరు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సాధారణంగా చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఎంత మంచి లక్షణాలు అంటే ఎవరైనా వీరితో ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడినా సరే ఇక వారు ఖచ్చితంగా వీరికి ఫ్యాన్ అయిపోతూ ఉంటారు. ఒక ఐదు నిమిషాలు వీరితో స్పెండ్ చేస్తే వీరితో చాలా వరకు స్నేహం చేయాలి అనుకుంటారు. అలానే వీరితో ఎవరు స్నేహం చేసినా ఎవ్వరూ కూడా వదిలిపెట్టరు. అంటే వీరి స్నేహాన్ని వదలాలి అనే ఆలోచన ఎవరికీ కూడా రాదు. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు జీవితంలోనే ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నారు. అలానే నమ్మించి మోసం చేసిన వ్యక్తులు కూడా ఎంతోమంది వీరిని ఇలా వీరిని నమ్మించి మోసం చేయటం కానీ ఈ కుంభరాశి వారు జీవితంలో ఏది అనుకున్నా సాధించేంత వరకు ఖచ్చితంగా కూడా వదిలిపెట్టరు. అలానే ఈ కుంభరాశి వారికి జీవితంలో ఎన్ని పనులు ఉన్నా సరే వీరిని ఒకసారి నమ్మిన వ్యక్తులు కావచ్చు. ఈ కుంభరాశి వారు అత్యంత మంచి లక్షణాలను కలిగి ఉంటారు. అలానే వీరు ఎవరినైనా లవ్ చేసినా సరే, లేదా ఎవరినైనా ఇష్టపడినా, లేదా ఏదైనా రిలేషన్లో ఉన్న పూర్తి ట్రూగా ఉంటారు. మోసం చేయటానికి మాత్రం అస్సలు ఇష్టపడరు. ఎవరిని కూడా అంత ఈజీగా వీరు మోసం చేయరు. అలానే కుంభరాశి వారికి ఎన్నో గోల్స్ అనేవి ఉంటాయి. వాటిని ఖచ్చితంగా కూడా నెరవేర్చుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి గోల్స్ అన్నీ కూడా ఏదో ఒక రకంగా నెరవేర్చుకోవాలి అనేటటువంటి ఆరాటం వీరిలో ఉంటుంది. కుంభరాశి వారు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ నమ్మిన వ్యక్తుల వల్ల వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉంటారు. నమ్మిన వ్యక్తుల వల్ల వీరికి అనేక బాధలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అనేకంగా వీరు ముఖ్యంగా వీరు భ భయపడేది అన్నా బాధపడేది అయినా ఒకే విషయంలో ఉంటుంది. అది ఏమిటి అంటే మన అనుకున్నటువంటి వ్యక్తులు వెన్నుపోటు పొడవటం. ఇది వీరు అసలు తీసుకోలేకపోతూ ఉంటారు. మన అనుకున్నటువంటి వ్యక్తులు వీరిని వెన్నుపోటు పొడవటం వల్ల వీరికి వీరిని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. అందువల్ల వీరు చాలా బాధపడుతూ ఉంటారు. అంటే ఎవరినైతే మేము ఇంతగా నమ్మామో వారి వల్లే మేము మోసపోవలసి వస్తుంది. ఎవరినైతే ఇంతగా నమ్మి మా యొక్క అన్ని విషయాలను కూడా షేర్ చేసుకుని ఉన్నామో వారే మా జీవితంలో బద్ధ శత్రువులుగా మిగిలిపోయి ఉన్నారు. కనుక మేము ఎవరితో కూడా మా యొక్క పర్సనల్స్ని చెప్పుకోవటం మంచిది కాదు అని వీరు మనస్సులో అనుకుంటూ ఉంటారు. అలానే వీరికి ఇక వెలకట్టలేని బాధ కూడా మొదలవుతుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు వంటివి వస్తూ ఉంటాయి. కానీ ఎన్ని వచ్చినా వాటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కార మార్గాన్ని కనుగొంటారు. అంతే తప్ప భయంతో మాత్రం వెనకడుగు వేయరు. భయం అనేది వీరికి అస్సలు ఉండదు. వీరు జీవితంలో ధైర్యం ధైర్యంగా ఉంటారు. ఎన్ని సమస్యలు ఒడిదుడుకులు ఎదురైనా వీరు మాత్రం చాలా ధైర్యంగా ఉంటారు. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కార మార్గాన్ని వెతుక్కుతూ ఉంటారే తప్ప
భయంతో వీరు వెనకడుగు మాత్రం వేయరు. అయితే ఈ కుంభరాశి వారిని ఒకరు prananga ప్రేమిస్తూ ఉన్నారు. వారు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా కూడా మీ గుండె జల్లుమంటుంది. ఎందుకు అంటే గనక మీరు ఎప్పటి నుండో వారిని ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. మనస్సులో వారి ప్రతిరూపం ఉంటుంది, కానీ వారితో ఎలా షేర్ చేయాలో మీకు అర్థం కాదు. సేమ్ ఎదుటి వ్యక్తులకి కూడా అలానే ఉంటుంది. అలా మీరు ఎవరినైతే prananga ఇష్టపడి ఉన్నారో సేమ్ అదే vyakthi మళ్ళీ మిమ్మల్ని prananga ఇష్టపడటం అనేది ఇలా జరగాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి, ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. అటువంటి అదృష్టం ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో దక్కబోతూ ఉంది. ఇక మీ చుట్టూ కూడా ఉండే సమస్యలు తొలగిపో తొలగిపోవాలి అంటే ఇష్టదేవత ఆరాధన చేయండి. ఖచ్చితంగా కూడా మీ సమస్యలు తొలగిపోయి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఇరవైవ తారీఖు guruvaram రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎవరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు, అలానే వీరికి జరిగేది ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.